నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. కార్ తిన్నగా మాలతి ఇంటి ముందు ఆపాడు కుమార్. వాళ్లని చూసి ముందు ఆశ్చర్యపోయింది. తర్వాత విషయం తెలుసుకొని సంతోషించింది. మాలతి మాధవికి చీర కట్టింది. నగలు కూడా పెట్టమని భారతి ఓ చిన్న సంచిని ఇచ్చింది. మాధవి వద్దని ఎంత వారించినా మాలతి నగలు పెట్టింది. బుజ్జిగాడు మాధవి మంచి చీర కట్టుకోగానే ఆడుకునే వాడల్లా మాధవి వంకచూసి ఊ ఊ అని గబగబా పాక్కుంటూ వచ్చి మాధవి చంక ఎక్కాడు. తరువాత మాలతి కూడా మంచి చీర కట్టుకుంది. అయినా సరే మాలతి దగ్గరికి వెళ్లలేదు. అక్కా, ఈ సోది అయ్యాక అమ్మని హాస్పిటల్లో జాయిన్ చేద్దాం, నువ్వు వస్తావా అని అడిగింది మాధవి. ఒక్కసారి బావగారికి చెప్పి వస్తాను అని చెప్పి ఫోన్ చేయబోయింది. అక్కా అని మాధవి అరిచేసరికి మాలతి కంగారు పడి ఫోన్ వదిలేసింది. బావకి ఏమాత్రం ఈ పెళ్లి సంగతి చెప్పవద్దు. నేను కేవలం అమ్మకోసమే ఈ పెళ్లి చేసుకుంటున్నాను అని చెబుతూ కిందనుంచి ఫోన్ తీసి అందించింది. అయ్యో అయ్యో, బావగారికి చెప్పకుండా ఎలాగే? తర్వాత తెలిస్తే ఏమన్నా బాగుంటుందా? మాలతి అంది కంగారుపడుతూ. తెలిసినప్పుడు కదా. అయినా పెళ్లి జరుగుతున్న విషయం మన నలుగురికి తప్ప ఇంకా ఎవరికీ తెలియదు. నేను చందన కూడా చెప్పలేదు. నువ్వు ఎవరికీ చెప్పకు చెప్పింది మాధవి. సరేలే, ఈ విషయం చెప్పకుండా కేవలం ఆపరేషన్ సంగతే చెప్తానులే అంటూ గణేష్కు ఫోన్ చేసి అమ్మకు ఆపరేషన్ అనే విషయం చెప్పింది. గణేష్ వెళ్లమని చెప్పాక బుజ్జిగాడికి మంచి డ్రెస్ వేసి అందరూ కలిసి కారెక్కారు. దారిలో మార్కెట్ దగ్గర పూలు కనబడితే మాలతి పూలు కొన్నది. మాధవి విసుకుంటున్నా సరే ఏమాత్రం పట్టించుకోకుండా తలలో పెట్టింది. అమ్మా, బాసికం, తిలకం ఇవన్నీ పెట్టావా అని అడిగింది. ఇవన్నీ ఏమీ వద్దు అంది మాధవి. నీకు నచ్చకుండానే ఓ తాళిబొట్టు మెడలో వేసుకుంటున్నావు. ఇవన్నీ వేసుకోవడానికి ఏమైంది? తర్వాత నువ్వు బావని వదిలేసి వెళ్ళిపోతాను అన్నావు. మామూలుగా పెళ్లి చేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు, ఇలానే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలని రూలేమీ లేదు అంటూ నవ్వింది మాలతి. మాలతి కుమార్ని కార్ ఆపమని చెప్పింది. మాధవి, వద్దు, కారు ఆపొద్దు అన్నకూడా వినకుండా కుమార్ కారాపాడు. నాకు తెలుసు మీరంతా ఇలాగే చేస్తారని. మీరంతా ఒక్కటే అని ముఖం మార్చుకుని కూర్చుంది మాధవి. అది అలాగే అంటుందిలే బావా అని ఒక క్షణమాగా, బావా, నా దగ్గర ఎక్కువ డబ్బులు లేవు అన్నది నసుగుతూ. వెంటనే కుమార్ ఇచ్చిన డబ్బులు తీసుకుని వెంటనే వచ్చేస్తాను బావా అని మార్కెట్ వైపు వెళ్లబోతుంటే కుమార్ మాలతి అని పిలిచి ఏదో మెల్లగా చెప్పాడు. సరే బావా అంటూ వెళ్ళిన మాలతి 3-4 షాపులు తిరిగా తనకు కావాల్సినవన్నీ కొనుక్కొచ్చి వచ్చి మళ్లీ కారెక్కింది. బుజ్జి కార్లో మాధవి ఒడిలోనే నిద్రపోయాడు. ఈసారి తిన్నగా కారు కనకదుర్గమ్మ గుడి దగ్గర ఆగింది. కింద ఉన్న అమ్మవారిని చూసి కార్నుండే దండం పెట్టింది భారతి. కార్ స్లోగా నడుపుతూ భాట్ రోడ్డుమీద నుండి పైకి తీసుకుని వెళ్లాడు కుమార్. అక్కడ దిగగానే అన్నా అంటూ సుబ్రహ్మణ్యం దూరాన కనబడ్డాడు. వాడిని చూడగానే ఓయ్ వీడెందుకు వచ్చాడు అని అనుమానంగా అడిగింది మాధవి బుజ్జిని ఎత్తుకొని దిగుతూ. నేనే రమ్మన్నాను అన్నాడు కుమార్. ఎందుకు? నేను ఎవరికీ ఈ విషయం చెప్పవద్దు అన్నానుగా అన్నది మాధవి. వాడు కూడా ఎవరికీ ఈ విషయం చెప్పడు అన్నాడు కుమార్. అసలు వాడికి ఎందుకు చెప్పడం అన్నది మాధవి కోపంగా. ఎవరో ఒకరు ఇక్కడ లేకపోతే ఇక్కడ ఏర్పాట్లు ఎవరు చూస్తారు అన్నాడు కుమార్ విసుగ్గా. ఇక్కడ ఏర్పాట్లు ఏముంటాయి అన్నది మాధవి అయోమయంగా. మరి మనం గుడికి రాగానే రా రా మాధవి నీకు పెళ్లి చేస్తాం అంటూ అందరూ ఎదురు వస్తారాయేంటి అన్నాడు కుమార్ వ్యంగ్యగా. ఈ మాటలకు మాలతి నవ్వుతూ మాధవి భుజాలమీద ఉన్న బుజ్జిని ఎత్తుకుంది. సుబ్రహ్మణ్యం నడుచుకుంటూ దగ్గరకు వచ్చి, అన్నా, ఏర్పాట్లు అన్నీ చేసేశాను, ఫీజు కట్టేశాను అంటూ రసీదు చూపించాడు. అమ్మో, గుడిలో పెళ్లికి కూడా డబ్బు కట్టాలా అంది మాధవి ఆశ్చర్యపోతూ. రసీదు కనపడుతూనే ఉందిగా, ఇంకా ఎందుకు డౌట్ అన్నాడు కుమార్. నేను పంతులు గారితో మాట్లాడాను. పంతులుగారు వెళ్ళికూతురు, పెళ్లికొడుకు వయస్సు ధృవపత్రాలు మరియు ఇంకొన్ని ధృవపత్రాలు అడిగారు. నీకు ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అన్నాడు సుబ్రహ్మణ్యం. నేను అన్ని తెచ్చానులే అంటూ కుమార్ కార్లో పెట్టిన ఒక కవర్ తీసి సుబ్రహ్మణ్యం చేతికి ఇచ్చాడు.
నేను ఒకసారి ఇవి చూపించి తీసుకువస్తాను అంటూ అటువైపు వెళ్లబోతుంటే సుబ్బు అంటూ పిలిచాడు కుమార్. ఏమిటి అన్నా అంటూ తెరిగాడు సుబ్బు కళ్ళు ఎగరేస్తూ. అంతా ఓకేనా అన్నాడు కుమార్. అంతా ఓకే అన్నా. ఆ మండపం వైపు వెళ్ళండి, నేను పంతులుగారిని తీసుకొస్తాను అని వేరే వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. మాలతి ఇద్దరికీ బాసికం కట్టి తిలకం పెట్టింది. ఇద్దరి బుగ్గలమీద పెళ్లి చుక్క పెట్టింది. ఇద్దరి కాళ్లకి చేతులకి పారాణి పెట్టింది. బాసికం కట్టగానే కుమార్కి ముఖంలో ఒక కొత్త కాంతి వచ్చింది. మాధవి ముఖం దిగులుగా ఉన్నా సరే మొహం కూడా వెలిగపోతూ ఉంది. ఇద్దరికి పెళ్లి కళ వచ్చేసింది అన్నది మాలతి. కుమార్ కాసేపు మాధవి వంక తదేకంగా చూశాడు. మాధవి మాత్రం ఎటో చూసుకుంటూ కూర్చుంది. ఎందుకో తెలియదుగాని మాధవికి తన ముఖం ఒకసారి అద్దంలో చూసుకుంటే బాగుంటుంది అనిపించింది. తర్వాత తనకు ఇంకొకరితో పెళ్లి అవుతుందో లేదో తెలీదు. ఈ కుమార్ ఇచ్చిన మాట మీద నిలబడతాడో లేడో తెలియదు. ఇంకోసారి తనని తాను పెళ్లికూతురు అలంకరణలో చూడగలుగుతుందో లేదో తెలియదు. అందుకే తన ముఖం ఎలా ఉందో ఒకసారి చూసుకోవాలనుకుంది. కాని ఇక్కడ అద్దం ఉండదు కదా అనుకుంది. ఇంతలో మాలతి ఒక కవర్లోంచి కొంచెం పెద్దగా ఉన్న అద్దాన్ని తీసి మాధవి చేతిలో పెట్టింది. మాధవి అద్దాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటి ఈ అద్దం అన్నట్లు మాలతి వంక చూసింది. ఇందాక బావ ఎందుకోగాని తెమ్మన్నాడు. తెచ్చి తనకి ఇస్తుంటే నీకు ఇమ్మని చెప్పాడు అని చెప్పింది. వీడు తెస్తే నేను చూడడమేంటి అనుకుని పెట్టేయబోయింది. ఏదైతే అది అయిందిలే, అన్నీ ఇప్పుడు నేను చెప్పినట్టు జరుగుతున్నాయా ఏంటి అనుకుంటూ అద్దాన్ని పక్కన పెట్టడం మానేసి అద్దంలో తన రూపాన్ని చూసుకుంది. మాలతి చేతిలో అద్దం పెట్టి కొంచెం దూరంగా వెళ్లి తన మొత్తం రూపాన్ని చూసుకుంది. ఇదే మాధవి, నీ రూపాన్ని బాగా గుర్తుంచుకో, మళ్లీ ఈ అవసరం అవకాశం రాదు అని తనకి తాను చెప్పుకుంది. ఇంతలో సుబ్బు పంతులుగారిని తెచ్చాడు. భారతి ఒకవైపు మౌనంగా ఉండి ఇదంతా చూస్తుంది. పంతులుగారు, ముహూర్తం అని ఏదో మాట్లాడబోతుండగా, ఈ పెళ్లికి ముహూర్తాలు ఏమీ అక్కర్లేదు అన్నది మాధవి కఠినంగా. కుమార్ పంతులుగారిని కాస్త పక్కకు తీసుకెళ్లి భారతి విషయం గురించి చెప్పబోతుంటే, నేను పంచాంగం చూశాను. ఇప్పుడు మంచి ముహూర్తముంది. అదే విషయం నేను మీకు చెప్పబోతున్నాను. ఇందాక బాబు అన్ని విషయాలు చెప్పాడు అని చెప్పాడు పంతులు. ఆ మాటలు వినగానే కుమార్ మనసులో ఎంతో సంతోషపడ్డాడు. ఇంకా పంతులు పెళ్లి జరిపించడం మొదలుపెట్టి అన్ని పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోయాడు. భారతి తెచ్చిన తాళిబొట్టు కుమార్ అందుకుని మాధవి మెడలో కట్టేటప్పుడు ఎందుకో కుమార్ చేతులు వణకడం మాధవి గమనించింది. వణుకుతున్న చేతులతో కుమార్ మాధవి మెడలో 3 ముళ్ళు వేశాడు. అక్కడ ఏర్పాటు చేసిన అగ్ని ముందు కుమార్ చిటికెన వేలు పట్టుకుని మాధవి 7 అడుగులు నడిచింది. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్.జె. బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.